తీర్పుపై మనం సమీక్ష చేసుకోవడానికి ఇక్కడ వర్ధంతి రోజు ఆమె పోరాట పటిమ మనందరికీ ఒక స్ఫూర్తి. ఆ రోజులల్లా మరి దొరలకు ఎదురొడ్డి మరి ఇప్పటి వరకు కూడా ఆమెకు ఏ రకమైన సమాజము ప్రతిఫలం ఇవ్వకున్నా కూడా చివరి వరకు తన పోరాటాన్ని సాధించి తనువులు చాలించింది. మనమందరం ఇక్కడ మీ పరిచయం వింటా ఉంటే నిజంగా మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలే కాదు, ఆల్ ఇండియా నేను ప్రదర్శించేటువంటి యొక్క జాతులు, కులాలు, గ్రామీణ వ్యవస్థ, భారతదేశం యొక్క సమగ్రమైన స్వరూపము కండ్ల ముందు కనపడతా ఉంటుంది. ఎందుకంటే మన అన్ని ఉత్పత్తి కులాలు, మన అన్ని శ్రమ జీవులు మనమంతా. ఈ శ్రమజీవులము స్వాతంత్రం రాకముందు ఏదైతే చాతుర్వర్ణ సిస్టమ్ ఉందో, కుల వ్యవస్థను ఏర్పాటు చేసినారో, మను సిద్ధాంతం ఉందో, మనకు తరతరాలుగా ఈ వృత్తిలో ఉన్నందువల్ల, మనకు చదువు లేనందువల్ల, ఉద్యోగం రానందువల్ల, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడనందువల్ల, రాజకీయ ప్రవేశం కానందువల్ల, భూములు ఏ రకమైన సంపద మన చేతిలో లేనందువల్ల తరతరాలుగా మనం అణగారి అట్టడుగు వర్గాల వారిగానే మెలిగిపోయినాము.
నేను అటు వస్తాను, మీరు కూర్చొని ఇటు వస్తాను. Thank you.
కాబట్టి ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చింది. మనందరి యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు రాజ్యాంగం ఇచ్చినారు. రాజ్యాంగంలో సామాజిక న్యాయం, సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయము, సమానత్వము, సోదరభావము, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రేటర్ని ఇచ్చినారు. అయినా కూడా మరి 75 సంవత్సరాలు గడిపినా కూడా ఇంతవరకు కూడా ఈ వ్యవస్థ మారలేదు. ఈ యొక్క ఏదైతే కుల పెత్తనము, ఏదైతే కులీన తత్వం అంటాము, కుల పెత్తందారీ తత్వం అంటాము, ఈ జామీందారీ వ్యవస్థ ఉందో, ఈ యొక్క ఆధిపత్య కులాల యొక్క వాళ్ళ కబంధ హస్తాలతోనే ఇప్పటికి కూడా మనకు విముక్తి జరగలేదు, స్వాతంత్రం రాలేదు. కాబట్టి మనము పోరాడుతానే ఉన్నాము. కానీ మనకు వచ్చిన ఏదో భిక్ష వేసినట్లు, మీకు ఏదో కొన్ని కొన్ని సంక్షేమ పథకాల రూపంలో మనల్ని భిక్షగాళ్ళనే చేస్తున్నారు, కానీ భాగస్వామ్యాలు మాత్రం చేయటానికి సిద్ధంగా లేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఉండరు. మనము భాగస్వామ్యములము అవుతే రాజకీయంలో కానీ, వ్యవస్థలలో జ్యుడిషియల్లో కానీ, ఎగ్జిక్యూటివ్లో కానీ, లెజిస్లేచర్లో కానీ, పాలనా వ్యవస్థల్లో కానీ, లేకపోతే ఆర్థిక వ్యవస్థల్లో కానీ, ఇండస్ట్రీలో కానీ, అన్ని రంగాలలో మనకు భాగస్వామ్యం వచ్చినట్లయితే వాళ్ళు మనతో సమానమవుతారు. సమానమే కాకపోవడమే కాకుండా మనం ఈరోజు ఏదైతే యాచిస్తున్నామో, మాకు భాగస్వామ్యం కావాలా, మాకు వాటా కావాలా అని వాళ్ళు అడగవలసిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు అడిగిన వాళ్ళ పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఒకసారి. ఎప్పుడు పూలే మరి మనకు కొల్హాపూర్ సంస్థానాధీశుడు పూలే మహారాజు 50% 1902వ సంవత్సరం ఇచ్చినప్పుడు వాళ్ళకి చర్చ జరిగి మనకు అగ్రకులాల వాళ్ళకు కూడా రిజర్వేషన్స్ కల్పించాలని ఒక డిమాండ్ అప్పుడు మొదలైంది. కానీ వాళ్ళకు ఒక చాకచక్యంతో వాళ్ళ తెలివి ఉన్నందువల్ల తరతరాలుగా మనకు తురుష్కులు ఉన్నప్పుడు కూడా మధ్యవర్తులు వాళ్ళే, బ్రిటిషులు ఉన్నప్పుడు వాళ్ళే, స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా పాలకులు వాళ్ళే. మనం పాలించబడే వాళ్ళము, వాళ్ళు పాలించే వాళ్ళు బాహాటంగా చెప్పుకుంటారు. చెప్పుకోవడానికి మన దగ్గరకు వచ్చి మాట్లాడతారు నీతి మాటలు, కానీ పని చేయడానికి మాత్రమే ఏ మాత్రం వెనక ముందు వేయక, ఏ విధమైన సంశయం లేకుండా వాళ్ళ కులాల వాళ్ళకే వాళ్ళ వాళ్ళకే వడ్డిస్తారు. కానీ వాళ్ళతో సమానమైన మన వారికి వచ్చే హక్కులు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధపడరు. ఎందుకంటే నాకు ప్రత్యక్షంగా నేను 14 సంవత్సరాలు హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్నాను. న్యాయమూర్తిగా ఉన్నప్పుడు నా కులం ఎవరికి తెలిసేది కాదు. పోనీ ఇతను ఎర్రగా బుర్రగా ఉన్నాడని బ్రాహ్మణుడు అనుకుందరు, కానీ నాకు నేను వెనుకబడిన తరగతిని ఒక బీసీ అని చాలా మందికి తెలిసేది కాదు. అయినా కూడా నేను SC ST BC advocates association ప్రెసిడెంట్గా ఉన్నా కూడా ఎవరికి ఏ రకమైన మన హక్కుల గురించి మనం పోరాడుతుంటేమి, కానీ ఎవరు కూడా మంచితనంతోనే విమర్శించే వాళ్ళు కాదు. తర్వాత నేను ఒక 150 మందిని మెజిస్ట్రేట్లను సెలెక్ట్ చేసేటువంటి భాగ్యం నాకు ఆ కమిటీలో వచ్చింది. తెలియకుండా నాకంటే ముందు ఎన్నైతే బ్యాచ్లు ఉన్నాయో అప్పుడు ఎస్సీ ఎస్టీ ఓబీసీల ఎవరు ఎంత మెరిట్ ఉన్నా కూడా, ఎంత ప్రతిభ ఉన్నా కూడా ఇతను రిజర్వ్డ్ కోటాలోనే అడ్జస్ట్ చేద్దరు, కానీ మెరిట్ కింద మాత్రం అతను సెలెక్ట్ చేయకపోదురు. ఆ రకంగా నేను 25% ఎక్కువ మెరిట్ కింద ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళని, అంటే 75% ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళు సెలెక్ట్ అయినారు. 25% మాత్రమే అగ్రకులాల వాళ్ళు సెలెక్ట్ అయినారు. First time in the history AP జ్యుడిషియరీలో వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు జిల్లా జడ్జిలు అయినారు, సీనియర్ జడ్జిలు అయినారు, ఉన్నారు. తర్వాత నేను మరి ఏ రకమైన, మీ అందరికీ తెలుసు, 14 సంవత్సరాలు న్యాయమూర్తి ఉన్నా కూడా ఏ ఒక్క అగ్ర కులస్తుడు కూడా నాలాగా ఉండలేడు, ఉండజాలడు కూడా. కాబట్టి మనము బడుగు బలహీన వర్గాల వారమే నీతి నిజాయితీతోని మనకు నిబద్ధతోని పనిచేయగలం, కానీ వాళ్ళలాగా కాదు. మనకు ప్రతిభ ఉన్నా కూడా మనకు ఆ పదవులు రావు. కానీ అందరి ఆశీర్వాదం అనుకోండి, నీకు National Commission Backward Class chairman అంటే అది యూనియన్ క్యాబినెట్ మినిస్టర్ హోదా. నేను సుప్రీంకోర్టు జడ్జిని కాదు, ఇక్కడ తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగానే రిటైర్ అయినాను. కానీ సుప్రీంకోర్టు జడ్జి అని మన వాళ్ళు రాశారు, అది కాదు. బట్ సుప్రీంకోర్టు జడ్జి కంటే పెద్ద హోదా మాత్రం భారత ప్రభుత్వం ఇచ్చింది నాకు. 26 జనవరి 15 ఆగస్టుకు నా వెనుక సుప్రీంకోర్టు జడ్జిలు కూర్చునే వాళ్ళు, నాకు స్థానం ముందర ఉండేవారు. సో స్టేటస్ ఇచ్చినారు కానీ సుప్రీంకోర్టు జడ్జి కాలేదు. నేను అగ్రకుల వాడిని అయితే సుప్రీంకోర్టు జడ్జిని అయ్యేవాడిని. తర్వాత నేను National Commission for Backward క్లాసెస్కి ఒక లిమిటెడ్ పవర్స్ మాత్రమే ఉన్నాయి. ఆ లిమిటెడ్ పవర్స్ ఉన్నా కూడా మీ అందరికీ నాకు పరిచయం లేకున్నా, లేకపోతే నేను ఒక చిన్న కుగ్రామంలో పుట్టి మా ఊళ్ళో దాసరోళ్ళు ఉన్నారు, బుడిగ జంగమోళ్ళు ఉన్నారు, భాగవతుల వాళ్ళు ఉన్నారు, చాకలి మంగలి కుమ్మరి కమ్మరి ఉన్నారు. కానీ అగ్రకులాల వాళ్ళు ఎవరు లేరు మా ఊళ్ళో. లేక కాబట్టి మన వాళ్ళ సంగతి మన అందరికీ మాకు చిన్నప్పటి సందే మా అన్న అంటే మా ఊర్లో పెద్దన్న, ఆయన పంచాయతీ ఒక ఎస్సీ, ఒక చాకలి, ఒక కుర్మ, ఒక గొల్ల, ఐదుగురు. ఏదైతే మన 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 సర్వాయి పాపన్న ఎట్లా రాజ్యం ఏలుండో మా ఊళ్ళో మా అన్న కూడా అందరినీ కలుపుకొని ఒక సామాజిక న్యాయ వ్యవస్థగా అందరు ఈక్వల్గా కూర్చోవాలి, పెద్ద చిన్న దొరతనం లేదు అట్లా. కాబట్టి అట్లా పెరిగినాం కాబట్టి అవగాహన ఉంది. తర్వాత నేను నేషనల్ కమిషన్ బ్యాక్వర్డ్ క్లాసెస్ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు భారత ప్రభుత్వం నన్ను కులగణన చేయకుండానే వర్గీకరణ చేయమని నాకు లెటర్ రాసినారు. లెటర్ రాస్తే నాకు 2011 సోషియో ఎకనామిక్ కాన్సెన్సస్ జరిగింది కదా, ఆ కులగణన మీరు ప్రచురింపజేయండి, ప్రచురించితే దాంట్లో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల వారిని ఒక ఒక వర్గం కింద, మధ్యన తర్వాత 3, 4 నేను వర్గీకరణ నేను సైంటిఫిక్గా చేయగలను అని అన్నాను. అయినా కూడా అది చేస్తాము చేస్తామని రాద్ధాంతం చేస్తూ వాళ్ళకి చేయడానికి ఇష్టం లేదు కాబట్టి 2011 కాస్ట్ సెన్సెస్ అది పబ్లిష్ కాలేదు, ప్రచురింపబడలేదు. కానీ మరి వేల కోట్లు పెట్టి ఆ యొక్క కులగణన చేసి ఉన్నారు. చేసి ఉన్న తర్వాత నేను మాత్రం రిపోర్ట్ ఇచ్చాను. రిపోర్ట్ ఏ ఆధారంగా ఇచ్చాను? మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే వర్గీకరణ ఉందో ఆ వర్గీకరణ మనం చూసుకున్నట్లయితే మనకు విముక్త జాతులు అంటే denotified tribes, nomadic tribes, semi nomadic tribes, wandering classes, begging classes 50% ఏమో ఓబీసీ లిస్టులో ఉన్నారు. ఇప్పటికి సెంట్రల్ ఓబీసీ లిస్టులో 50% కొంతమంది ఎస్సీలో ఉన్నారు, కొంతమంది ఎస్టీలో ఉన్నారు. కొన్ని ఎస్సీలో ఉన్న వాళ్లకు ఇంతో అంతో లాభం జరుగుతూ ఉంది, ఎస్టీ కులాలో ఉన్న వాళ్ళకి ఇంతో అంతో జరుగుతుంది. కానీ ఓబీసీలో ఉన్నటువంటి యొక్క కొన్ని విముక్త జాతులకు మాత్రం ఎటువంటి వాళ్లకు చదువు లేదు, భూమి లేదు, ఇల్లు లేదు, ఇంకా భిక్షాటన చేసుకునే వాళ్ళే ఉన్నారు. కానీ కాబట్టి వాళ్లకు ఇటువంటి జాతులందరికీ ఒక కేటగరైజేషన్, ఒక ఉపవర్గీకరణ చేసి వాళ్లకు ఎస్సీ ఎస్టీలతో సమానమైన రిజర్వేషన్స్ కల్పించాలని నేను రికమెండ్ చేశాను. తర్వాత దానికి పైన వర్గం, ఇంకా దానిపైన వర్గం, 3 వర్గాలుగా నేను as a chairman National Commission for Backward Classes కింద నేను రిపోర్ట్ ఇచ్చి ఉన్నాను. ఆ రిపోర్ట్ కాపీ కూడా sub categorization within the OBCC నేను ఆ రోజు పంపించిన రిపోర్టు నాకు ఈరోజు తెచ్చాను అది. సో దానికి మూలం ఏంటంటే Indra Sawhney versus Union of India ఏదైతే మండల్ జడ్జిమెంట్ ఉందో, బీపీ మండల్ ఇచ్చినటువంటి యొక్క జడ్జిమెంట్ని సుప్రీంకోర్టులో క్వశ్చన్ చేసినప్పుడు 25%, 27% బీసీలకు ఇవ్వడం సబబే. బట్ 10% ఆర్థిక మరి అగ్రకుల పేదలకు ఆర్థిక విధానం వల్ల రిజర్వేషన్స్ ఇవ్వాలనేది కొట్టివేయబడి ఈ బీసీలకు ఒక అసంబద్ధమైన క్రిమి లేయర్ పెట్టారు. ఆ అసంబద్ధమైన క్రిమి లేయర్ ఏంటంటే కొంతవరకు శబ్దత ఉంది, కొంతవరకు కంప్లీట్గా లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే క్రిమి లేయర్ అనేది చాలా మందికి తెలియని విషయం. వాళ్ళు ఏమన్నారంటే క్రిమి లేయర్ అంటే సమాజంలో ఒక అగ్ర స్థానము పొందినటువంటి, సామాజిక బ్యాక్వర్డ్ క్లాస్ లేనటువంటిది, అంటే సమాజంలో ఉన్నత వర్గానికి చెందినటువంటి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చినారు వాళ్ళు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, చీఫ్ జస్టిస్లు, జడ్జిలు, వాళ్ళ పిల్లలకి అదే కులంలో ఉన్నటువంటి పేద పిల్లలకు పోటీ పడలేరు కాబట్టి సో ఇటువంటి కాన్స్టిట్యూషనల్ పోస్టు ఏదైతే పోస్ట్లో ఉన్నారో వాళ్ళ పిల్లలకు క్రిమిలేయర్ కింద వస్తుంది అని చెప్పారు. కానీ క్రిమిలేయరు ఈ యొక్క మనకి ఏదైతే ఉద్యోగం చేస్తామో ఆ జీతం కానీ లేకపోతే అగ్రికల్చర్ ఇన్కమ్ కానీ ఇది లెక్కలోకి తీసుకోకూడదని చెప్పినారు. సో ఏది లెక్కల రాజ్యాంగ పదవులు, మరి ఇంకెవరన్నా ఎవరైతే ఏదైతే ఉద్యోగ జీతము అగ్రికల్చర్ ఇన్కమ్ కాకుండా ఇంకే ఏ రకమైన అంటే ఒక పెద్ద ల్యాండ్ లార్డ్ ఉన్నాడు, ఒక ఇండస్ట్రీస్ ఉన్నాడు, ప్లస్ వాళ్ళకు చాలా ఇన్కమ్ ఉంది, ఇది జీతం కాకుండా అగ్రికల్చర్ ఇన్కమ్ కాకుండా అది ఒక లిమిట్ దాటితే అది మాత్రమే తీసుకోవాలి. అది ఎందుకు తీసుకోవాలన్నారంటే ఇందులో ఉన్న అట్టడిగిన వర్గాల వారకు ఈ యొక్క రిజర్వేషన్స్ యొక్క ఫలితాలు వాళ్ళకు కూడా చేరాలి కాబట్టి ఈ యొక్క బ్యాక్వర్డ్ క్లాసెస్లో అభివృద్ధి చెందిన కులాలే తీసుకుపోకూడదు, అందులో అట్టడిగిన వర్గాల వారకు కూడా ఈ యొక్క రిజర్వేషన్స్ ఫలితాలు కావాలని వాళ్ళు చెప్పబడింది. కొన్ని ఉదాహరణలు ఇచ్చినారు. ఎట్లా మనం ఆర్టికల్ 16(4) చూసుకుంటే ఓన్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని ఒక వర్డ్ ఉంటుంది కానీ అందులో ఎస్సీ ఎస్టీ ఓబీసీ అని ఉండదు. 16(4) ప్రకారము ఓన్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి adequate representation in the services under the state అని ఉంది. అంటే పబ్లిక్ ఎంప్లాయ్మెంట్లో వాళ్ళకు సముచిత రిజర్వేషన్స్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కల్పించాలి. సో బ్యాక్వర్డ్ క్లాసెస్ని నిర్వచించింది ఈ ఇంద్రసాని కేసులో ఫస్ట్. బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే సామాజికంగా వెనుకబడిన తరగతులు. సామాజికంగా వెనుకబడిన తరగతులని మూడు విభాగాలుగా విభజించినారు. అంటరానితనాల వారు ఎస్సీసు, ఆదివాసీలు ఎస్టీసులు, సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళు ఓబీసీస్ అని. కాబట్టి ఇప్పుడు వర్గీకరణ లేకుంటే బ్యాక్వర్డ్ క్లాసెస్కు ఒకటే వర్గంలో పెడితే ఎస్సీ ఎస్టీలకు ఏం రిజర్వేషన్స్ రావు, అన్ని బీసీలు కొట్టుకుపోతారు. సో ఆల్రెడీ మనం వర్గీకరణ చేసినాం కదా బీసీలని, కాబట్టి ఓబీసీలలో కూడా కొంతమంది అభివృద్ధి కులాల వాళ్ళు ఉన్నాయి, కొంతమంది అట్టడుగు కులాల వాళ్ళు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు రిజర్వేషన్స్ కల్పించాలా. ఇప్పుడు నేను చెప్పినట్లు కొన్ని ఉదాహరణలు కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఫర్ ఎగ్జాంపుల్ విముక్త జాతులు ఉన్నాయి. విముక్త జాతులు ఈ అభివృద్ధి చెందినటువంటి యొక్క బ్యాక్వర్డ్ క్లాసెస్లతో పోటీ పడతారా? పోటీ పడరు. కాబట్టి వాళ్లకు ఎంత జనాభా ఉందో వాళ్ళ వాటా వాళ్లకు ఇవ్వవలసిందే అని సుప్రీంకోర్టు చెప్పింది. నేను నా రికమెండేషన్స్ ప్రకారం కూడా నేను అంటే విత్ కమిట్మెంట్ నేను రికమెండేషన్ చేశాను. ఈ క్రిమిలేయర్ అనేది తప్పుడు విధానం.
ఎందుకంటే సుప్రీంకోర్టు ఏమన్నదంటే ఒక చేతితోని 27% ఇచ్చి ఇంకో చేతితోని ఏ ఒక్క పర్సెంట్ కూడా తీసుకోకూడదు. అంటే దాని అర్థం ఏంది అంటే మీరు ప్రిఫరెన్స్ అట్టడుగు వర్గం వాళ్ళకి ఇచ్చుకుంటూ అన్ని పోస్టులు ఆ కులాల వాళ్ళకే నింపాలా. అదే కానీ క్రిమిలేయర్ అనేది మనం కంప్లీట్గా తప్పు పట్టలేము. ఎందుకంటే ప్రిఫరెన్స్ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ మొత్తం నిండేంత వరకు వాళ్ళకే ఇవ్వాలా. ఇది క్రిమిలేయర్ అంటే. కానీ ఇన్కమ్ ఉంది కాబట్టి ఇన్నేళ్ల సంధి 93 నుంచి ఇప్పటి వరకు క్రిమిలేయర్ కింద డీరిజర్వ్ చేసి ఇవి అగ్రకులాల వాళ్ళకి ఇచ్చే పద్ధతి ఇది చాలా తప్పుడు పద్ధతి. కాబట్టి క్రిమిలేయర్ని కూడా మనం సరి అయిన విధానంలో అర్థం చేసుకొని మనకి ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కటి కూడా డీరిజర్వ్ కాకుండా మనకు ఏ ప్రిన్సిపల్ అన్న పెట్టి మనకు సంబంధించిన ఏ వర్గానికి వానికి ఎంత ఇస్తారో ఆ వర్గానికి ఆ రిజర్వేషన్స్, ఆ రిప్రజెంటేషను. రిజర్వేషన్స్ అంటే నా ప్రకారము ఇదేదో రిజర్వేషన్స్ కాదు, దానం కాదు, ధర్మం కాదు, ఇది రిప్రజెంటేషన్, ప్రాతినిధ్యం, హక్కు, మన భాగస్వామ్యము, మన భాగం అది. కానీ రిజర్వేషన్స్ అనేది ఇదేదో వీళ్ళకి తెలివి తప్పిన వాళ్ళు, మరి తక్కువ ఉన్న వాళ్ళు అని కాదు అది. రిజర్వేషన్స్ ఎందుకంటే వాళ్ళకు మనం ఒక అడవి ఉంది, నాకు మామిడి తోట ఉంది, 100 చెట్లు ఉన్నాయి. 100 చెట్లకు ఒక 10 చెట్లకు నేను కంప్లీట్గా మంచిగా నీరు పోస్తా, నారు పోస్తా, ఎరువేస్తా, క్రిమిసంహారక పెడతా, బ్రహ్మాండంగా దాన్ని నేను నరిష్మెంట్ చేస్తే ఇచ్చినట్టు పండ్లు వేరే 90 చెట్లు ఇస్తావా? ఇవ్వయి. ఇప్పుడు వాడికి మంచి చదువు వచ్చే, ట్యూషన్ వచ్చే, అన్ని అవసరాలు వచ్చే. మనకు స్కూల్లో వాడు టీచర్ ఉండడు, బెంచీలు ఉండడు, తర్వాత ఏ వసతి ఉండదు, ఎంతో దూరం నడిచిపోవాలా. ఇంత దూరం నడిచిపోయి వాళ్ళతో సమానంగా మనం పోటీ పడాలని అంటే ఇది ఎక్కడిది అంటే ఈక్వాలిటీ అని అంటే మనకు చూసినట్లయితే ఆర్టికల్ 15(1) కింద, 16(1) కింద ఏ రకమైన డిస్క్రిమినేషన్ ఉండకూడదు అని చెప్తుంది. డిస్క్రిమినేషన్ అంటే ఇప్పుడు అన్ఈక్వల్స్ని ఈక్వల్స్గా ట్రీట్ చేయడం అనేది అది ఇన్ఈక్వాలిటీ. అంటే అసమానులను కూడా సమానంగా మనం పరిగణించడం అనేది అది అసమానత్వం, అది ఇల్లీగాలిటీ, అది ఇన్ఈక్వాలిటీ అది. కాబట్టి ఈ విషయాలు క్షుణ్ణంగా మనం అర్థం చేసుకున్నట్లయితే మన యొక్క డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో, మన యొక్క కోరికలు ఏదైతే ఉన్నాయో ఇది ప్రజాస్వామ్యబద్ధము, ఇది రాజ్యాంగబద్ధము, ఇది మానవత్వానికి నిదర్శనము, ఈ యొక్క సమాజానికి ఇది ఒక నాంది. కాబట్టి భారతదేశము బాగుపడాలంటే బడుగు బలహీన వర్గాలకి వాళ్ళకు వచ్చేటువంటి హక్కు, వాళ్ళకు వచ్చేటువంటి అధికారాలు ఇచ్చినప్పుడే సమగ్రాభివృద్ధిగా ఈ దేశం బాగుపడుతుంది. ఈ మన భారతదేశం ఎప్పుడో ఒక డెవలప్డ్ నేషన్గా బాగుపడుతుండే, కానీ ఈ రకమైన వ్యత్యాసాలతోని డిస్క్రిమినేషన్తోని ఈ స్థితిలో ఇప్పటి వరకు ఉన్నామనంటే ఇది అగ్రకులాలు చేసినటువంటి ఒక ఘోరమైన నేరమని, క్షమించరాని విషయమని ఇప్పటికైనా మనం అందరం కలుపుకొని, మనం కలుపుకుంటే విచిత్రం ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది. సుప్రీంకోర్టు కూడా సరిగా ఏమని ఇచ్చింది సుప్రీంకోర్టు జడ్జిమెంటు? ఇప్పుడు ఆయన మెయిన్ జస్టిస్ గవాయి గారి జడ్జిమెంట్, చిన్నయ్య కేసు ఇది రాజ్యాంగబద్ధం కాదు, అది సరిగా నిర్ణయించబడలేదు, వర్గీకరణ చేయొచ్చు అన్నది. Sub classification among the schedule caste for giving more beneficial treatment is permissible in law. అంటే షెడ్యూల్ కాస్ట్ కైనా షెడ్యూల్ ట్రైబ్స్ కైనా, that for doing so state will have to justify that the group for which more beneficial treatment is provided is inadequately represented as compared to the other classes in the. అంటే ఇప్పుడు గ్రూపులు చేసి ఎవరికైతే ప్రాతినిధ్యం సరిగా ఇప్పటి వరకు దొరకలేదు, అన్ని గ్రూపులకు కూడా సమానమైన అవకాశాలు ఇచ్చేటట్లు పెట్టినారు. కానీ ఇందులో కూడా క్రిమిలేయర్ పెట్టాలని ఏదైతే ఉందో ఆ ఎక్స్క్లూజన్ క్రిమిలేయర్, దానికి ఏంటి ప్రిన్సిపల్ ఉండాలా, ఎట్లా క్రిమిలేయర్ చేస్తారు? నేను చెప్పినట్లు రాజ్యాంగ కాన్స్టిట్యూషనల్ పోస్టులు చేసిన వాళ్ళక లేకపోతే ఏ రకంగా, బట్ ఈ యొక్క క్రిమిలేయర్ విధానము ఇది ఎక్స్క్లూజన్కు కారణం కాకూడదు. మనం ఇచ్చిన హక్కులని ఇంకో చేతితో తీసుకోవడానికి కారణం కాకూడదు. ఆ రకమైనది ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వండి. మాలో ఉన్నటువంటి చాలా బీదాది బీదమైన అట్టడుగుల వర్గాల వారికి మన బాధ్యత కాబట్టి వాళ్ళ హక్కు మనకి ఇవ్వండి. ఇచ్చేటప్పుడు ప్రిఫరెన్స్ ఇవ్వండి. కానీ ఈ రకమైన క్రిమిలేయర్ ఇచ్చి మళ్ళీ అగ్రకులాల వాళ్లకు తీసుకుపోవడం అనేది మాత్రం అది అప్రజాస్వామ్యము, అది అన్డిమాక్రట్ అని చెప్పక తప్పదు. కాబట్టి ఇప్పుడు మనకు రెండు విషయాలు మనం ఆలోచించుకోవాలి. మొన్న ఏదైతే అధ్యక్షులు చెప్పినట్లు ఈ యొక్క వర్గీకరణకు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి, అన్ని కులాలు మద్దతు ఇచ్చినాయి. ఇచ్చిన తర్వాత ఈ వర్గీకరణ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత విచిత్రమైన విషయం ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు ఏదైతే మనకు మద్దతు ఇచ్చినాయో సైలెంట్గా ఉన్నారు. ఎవరైతే అగ్రకుల backward classes, advanced schedule caste, advanced schedule tribes, మన సవర్ణులు అందరు కలిసి భారత్ బంద్ ఇచ్చినారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది చాలా అన్యాయం. ఎందుకనంటే నేను ఒకసారి చెప్పాను, ప్రాక్టికల్గా నేను చెప్పాను. నేను ఈ వర్గీకరణ నేను రికమెండ్ చేసేటప్పుడు ఒక పెద్ద నాయకుడు ఉత్తరప్రదేశ్ నుంచి, మీరు బీసీలను విభజించడానికి మూల కారణం అవుతున్నారు, మీరు అటువంటి వర్గీకరణ చేయొద్దు అని నాకు ఫోన్ చేసినాడు. చేస్తే నేత మీరు వచ్చి వర్గీకరణ చేయొద్దని నా దగ్గర సాక్ష్యం ఇవ్వండి, లేదంటే మీరు ఏదైతే ఉన్నారో మీరు నెక్స్ట్ ఎలక్షన్స్ అప్పుడు బీహార్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ మీరైతే రాజ్యాంగం ఉందో మీరు రాజ్యాధికారాన్ని కోల్పోతారని చెప్పాను. నేను చెప్పినాక కూడా ఈ బీసీల వర్గీకరణ వద్దని నేషనల్ లెవెల్లో ఒక మీటింగ్ పెట్టినారు ఢిల్లీలో. పెడితే ఏమైంది, ఇక్కడ ఎస్పీ ఓడిపోయింది, అక్కడ ఆర్జేడీ ఓడిపోయింది. కాబట్టి నా యొక్క సలహా ఏంటంటే అగ్రకుల అభివృద్ధి చెందిన బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మీకు అనుభవించలేరు రాజ్యాధి ఫలాలని, మీకు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్లో కూడా రాదు, మళ్ళీ ఇది అగ్రకుల చేతుల్లోకి పోతుంది. కాబట్టి మీరు అభివృద్ధి చెందిన ఎస్సీ ఎస్టీ ఓబీసీలు కూడా మాతోని చాలా అట్టడుగు వర్గాల వారిని తోడుగా తీసుకెళ్తేనే మీకు భద్రత ఉంటుంది, మీకు రాజ్యాధికారంగా ఇప్పుడు ఉంటా ఉంటుంది. మాకొచ్చే భాగాన్ని మీరు వాళ్ళకి ఏదైతే అగ్రకులాలు అనుభవిస్తున్నారో ఆ భాగము అట్టడుగున వర్గాల వారు కోరుతా ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క వర్గీకరణకు వ్యతిరేకించడం అనేది, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ప్రాక్టికల్గా తెలుసు, నేను నేషనల్ కమిషన్ నేను కూలంకషంగా నేను చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే అభివృద్ధి చెందిన కులాలు ఉంటాయో ఎస్సీలా వాళ్ళకే వెళ్ళిపోతాయి పోస్టులన్నీ, మిగతా వాళ్ళకి రావు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టీలల్లా మన మొత్తం మ్యాక్సిమం సగం పోస్టులు రాజస్థాన్ మీనాకి వెళ్ళిపోతాయి. రాజస్థాన్ బీలు మీనాలు కాదు, అర్బన్ మీనాలు. మరి ఎస్టీలలో ఎంత అన్యాయం అవుతుంది? సో బీసీలలో కూడా అట్లా అన్యాయం అవుతుంది. కాబట్టి ఇట్స్ ఒక హ్యుమానిటీ, it's ఒక మానవత్వం, ఇట్స్ సామాజిక న్యాయం, సామాజిక న్యాయం. కాబట్టి వర్గీకరణ ఖచ్చితంగా ఉండాలా. తర్వాత ఎవరి జనాభా ఎంతో వారికి వారికి వాటా రావాలా. కాబట్టి అభివృద్ధి చెందిన కులాలు కూడా ఈ యొక్క ఉద్యమానికి నీరు పోసి నారు పోసి మీ యొక్క పెద్దన్నలాగా వీళ్ళందరినీ ఎంటేసి తిరిగినప్పుడే, వీళ్ళ భాగస్వామ్యం మీకు ఇచ్చినప్పుడే మీకు కూడా భద్రత ఉంటుంది, మీకు కూడా బాగుంటుందని ఈ ఈ ఈ యొక్క మహాసభ ద్వారా నాకు ఇచ్చిన అవకాశాన్ని మీ అందరి ద్వారా విన్నవించుకుంటున్నాను. రిజర్వేషన్లు ఖచ్చితంగా ఉండాలి. రాజకీయ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయి. లోకల్ బాడీస్ ఎలక్షన్స్లలో ఖచ్చితంగా అన్ని కులాల, అసలు ప్రజాస్వామ్యం అని అంటేనే ప్రజల యొక్క ప్రతినిధుల ద్వారా పాలించబడేది ప్రజాస్వామ్యం అది. సో లోకల్ బాడీస్లో కూడా మనకు అన్ని కులాలకు ప్రాతినిధ్యం లేకపోతే అది అపప్రజాస్వామ్యం. కాబట్టి ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు కూడా పొలిటికల్ రిజర్వేషన్స్ పొలిటికలే కాదు, జ్యుడిషియరీలే కావాలి, ఎగ్జిక్యూటివ్ కావాలి, లెజిస్లేచర్ కావాలి, ఎకనామిక్ కావాలి, ప్రెస్ కావాలి, మీడియా కావాలి, ఇండస్ట్రీ కావాలి, మొత్తం ఈ యొక్క సోషలిజం కావాలా. నా ప్రకారం అయితే ఏదైతే మనకి ఇప్పుడు ఈ రోజు అభివృద్ధి చెందిన దేశం చైనా, లేకపోతే రష్యాలో అందరు, నేను రష్యాకి మధ్యన వెళ్ళేసి వచ్చిన. రష్యా 90 కంటే ముందు it's an golden period అని చెప్తారు. ఎందుకంటే అక్కడ మనకు ట్రక్ డ్రైవర్కి అంతే జీతము, టీచర్కి అంతే జీతము, డాక్టర్కి అంతే జీతము. ఎందుకని మా జడ్జీలకు, ఐఏఎస్ ఆఫీసర్లకు లక్షల లక్షలు ఎందుకు కష్టపడి పొద్దున్న నుంచి సాయంత్రం పడితే చెంచు శ్రమికి ఇంత అసలు లేకుండా జీతం ఎందుకు? అది కావాలి, ఖచ్చితంగా సోషలిజం కావాలి, ఇక్కడ సామాజిక న్యాయం జరగాలి.